అందరికీ నమస్కారం. గణేశ్ చతుర్థి హిందూ సాంప్రదాయంలో అత్యంత ప్రధానమైన పండుగలలో ఒకటి. ఈ పండుగను ముఖ్యంగా మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, గోవా వంటి రాష్ట్రాల్లో చాలా ఘనంగా జరుపుకుంటారు. దీని ప్రాముఖ్యత ఏమిటంటే భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి నాడు వినాయకుడి అవతార దినంగా గణేశ్ చతుర్థి జరుపుకుంటారు. విఘ్నాలు తొలగించి జ్ఞానం, సంపద, విజయాన్ని ప్రసాదించే విఘ్నేశ్వరుడికి ఈ రోజున ప్రత్యేక పూజలు అర్పిస్తారు. ఉత్సవ విధానం ఏమిటంటే వినాయక విగ్రహ ప్రతిష్ఠ ఇంట్లో లేదా పబ్లిక్ మండపాలలో మట్టి లేదా పర్యావరణ హిత విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. పూజారులు లేదా కుటుంబ సభ్యులు వేద మంత్రాలతో ప్రాణ ప్రతిష్ఠ నిర్వహిస్తారు. ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి ఉదయం, సాయంత్రం హారతి చేస్తారు. గణపతికి ఇష్టమైన మోదుకలు, లడ్డూలు, పళ్ళు, పువ్వులు సమర్పిస్తారు. కొంతమంది ఈ కాలంలో వ్రతం కూడా పాటిస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలు పబ్లిక్ మండపాలలో భక్తి గీతాలు, నృత్యాలు, నాటకాలు, భజనలు, అన్నదానాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇది సామాజిక ఐక్యతను, సాంస్కృతిక ఐశ్వర్యాన్ని ప్రతిబింబిస్తుంది. విసర్జనకొస్తే విగ్రహ నిమజ్జనం చివరి రోజున సాధారణంగా పదవ రోజు అనంత చతుర్దశి నాడు ఊరేగింపులు, నృత్యాలు, మంగళ వాద్యాల మధ్య వినాయక విగ్రహాన్ని నదులు, చెరువులు లేదా సముద్రంలో నిమజ్జనం చేస్తారు. ఇది వినాయకుడు కైలాసానికి తిరిగి వెళుతూ భక్తుల విఘ్నాలను తొలగించాడని సూచిస్తుంది. మహారాష్ట్రలో భారీ స్థాయిగా అద్భుతమైన అలంకారంతో జరుపుకుంటారు. దక్షిణ భారతదేశంలో ఎక్కువగా ఇంట్లో కుటుంబ సభ్యులతో సాంప్రదాయ పద్ధతిలో పూజలు చేస్తారు. పర్యావరణ రక్షణ కోసం ఇప్పుడు ఎక్కువగా ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలు మరియు కృత్రిమ ట్యాంకులలో నిమజ్జనం కూడా చేస్తున్నారు. ఇది ఆధునికత మరియు పర్యావరణానికి ఎంతో మేలు చేస్తుంది. ఇలా గణేశ్ చతుర్థి పండుగ భక్తిని, ఐక్యతను, ఆనందాన్ని పంచే ఒక అద్భుతమైన వేడుక. మేమైతే ఇలా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కమెంట్ రూపంలో తెలియచేయండి. Ganesh Chaturthi is one of the most celebrated Hindu festivals in India. It marks the birth of Lord Ganesha, the god of wisdom, prosperity and remover of obstacles. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
Always keep smiling. నేను me Lovely Shweta Priya.
Always keep smiling.
Thank you.
Thank you. Bye. Happy Vinayaka Chavithi. Bye.